పరిపాలనలో రైతు సొంత కాళ్ళ మీద కూడా నిల్చోలేని ఒక పరిస్థితి, దుస్థితికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? పంద్రా ఆగస్టు లోపల రైతులకు సంపూర్ణంగా రుణమాఫీ అంతా చేస్తా అన్నాడు. ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు? అంత అయిపోయింది, చేసేసిన అంటున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, నిజమే చెప్తున్నాడు ఆయన. అంత అయిపోయింది, అంత చేసేసిన అంటే ఏంది అర్థం అనుకుంటారు? రైతులను అంతా ఖతం చేసేసినా, అంత నాశనం చేసినా అని చెప్తున్నాడు ఆయన. నిజమే చెప్తున్నాడు ఆయన. రైతులు ఏ విధంగా అయితే భరోసాగా బతుకుతుండేనో కేసీఆర్ గారి యొక్క పరిపాలన, రైతు భరోసాను తీసుకొచ్చి రైతు జోబులో పైసలే లేకుండా చేసి, రైతు ధైర్యమే లేకుండా చేసి, రైతులను నాశనం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ పది నెలల రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనకే దక్కుతుందని ఆలోచన చేయండి. ఒక పరిపాలనలో రైతు సొంత కాళ్ళ మీద కూడా నిల్చోలేని ఒక పరిస్థితి, దుస్థితికి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? పంద్రా ఆగస్టు లోపల రైతులకు సంపూర్ణంగా రుణమాఫీ అంతా చేస్తా అన్నాడు. ఇప్పుడు అడిగితే ఏమంటున్నాడు? అంత అయిపోయింది, చేసేసిన అంటున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, నిజమే చెప్తున్నాడు ఆయన. అంత అయిపోయింది, అంత చేసేసిన అంటే ఏంది అర్థం అనుకుంటారు? రైతులను అంతా ఖతం చేసేసినా, అంత నాశనం చేసినా అని చెప్తున్నాడు ఆయన. నిజమే చెప్తున్నాడు ఆయన. రైతులు ఏ విధంగా అయితే భరోసాగా బతుకుతుండేనో కేసీఆర్ గారి యొక్క పరిపాలన, రైతు భరోసాను తీసుకొచ్చి రైతు జోబులో పైసలే లేకుండా చేసి, రైతు ధైర్యమే లేకుండా చేసి, రైతులను నాశనం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఈ పది నెలల రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనకే దక్కుతుందని ఆలోచన చేయండి.